నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులు కూడా.
సార్, బోరుగడ్డ అనిలు జైల్లో ఉంది, మనం చూస్తూనే ఉన్నాము గత కొద్ది రోజుల నుంచి, అంటే కొంతకాలం నుంచి కూడా. అయితే ఇప్పుడు వాళ్ళ తల్లికి బాగలేదని చెప్పి అంటే చెప్పకుండానే ఎస్కేప్ అవ్వటం ఇది ఎంతవరకు వాస్తవం సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
నూరు గొడ్లు తిన్న రాబందు గాలివాన చచ్చిపోయిందని దొరక ఒక సామెత ఉంది. అట్లాగే బోరుగడ్డ అనిల్ కుమార్ వైఎస్ఆర్సీపీ సృష్టించిన అనేక మంది అరాచక శక్తుల్లో ఆయన కూడా ఒకడు. ఆయన మూలాన ఇప్పటికే పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఆయన్ని రిమాండ్ విధిస్తూ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తున్న సందర్భంలో ఒక మంచి హోటల్కి తీసుకెళ్ళి బిర్యానీ తినిపించిన కారణంగా ఏడు మంది పోలీస్ సిబ్బంది సస్పెండ్ అయ్యారు. అట్లాగే అరండల్పేట, గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఆయనకి రాత్రిపూట పడుకోవటానికి పడక ఏర్పాటు చేసి రాచమర్యాదలు చేసిన సందర్భంలో ఒక నలుగురు, అంటే ఇప్పుడు పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అయ్యారు ఆయన కారణంగా. తల్లికి అనారోగ్యం అని చెప్పి ఒక ఫాల్తు సర్టిఫికెట్ సృష్టించి దాన్ని మిషగా చూపించి ఎక్కడ గౌరవ హైకోర్టులో మధ్యంతర బెయిల్ పొందాడు. ఇప్పుడు అది ఫాల్స్ సర్టిఫికెట్, దొంగ సర్టిఫికెట్టు, కేవలం అది ఫోర్జరీ సర్టిఫికెట్టు, తల్లికి అనారోగ్యం లేదు, ఏమీ లేదు, ఇతను కోర్టుని తప్పుదోవ పట్టించాడు, మోసం చేశాడు అని ఆల్రెడీ పోలీసులు ధృవీకరించారు. అనుమానం కాదు, పోలీసులు ధృవీకరించారు. అది అనంతపూర్ పోలీసులు ధృవీకరించారు, గుంటూరు పోలీసులు సంయుక్తంగా విచారణ జరిపారు. ఎందుకంటే కేసు అనంతపూర్కి సంబంధించింది, ఇతనికి ఆ సర్టిఫికెట్ ఏమో గుంటూరు నగర పరిధిలోది, లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని రాఘవాచార్య శర్మ గారని ఒక కార్డియాలజిస్ట్, అంటే సూపర్ స్పెషలిస్ట్ ఆయన, కార్డియోథొరాసిక్ సర్జన్ అనమాట. ఆయన పేరు మీద ఆయన ఏం రాశాడంటే, వీళ్ళ తల్లికి అనారోగ్యంగా ఉంది, ఇక్కడ మేము వైద్యం చేయలేము, అపోలో చెన్నైలో వైద్యం చేయాలి కాబట్టి ఈయనకి తల్లికి అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోండి అని ఆయన ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టు అది వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద ఫోర్జరీ చేసి కింద డాక్టర్ గారి సంతకం కూడా ఫోర్జరీ చేశారు. అయితే ఇతనికి ఏమైందంటే గత నెల పద్నాలుగో తారీఖున మధ్యంతర బెయిల్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు. అప్పుడు కూడా తల్లి ఆరోగ్యం బాగాలేదు అని. అయితే దానికి వాళ్ళు ఇచ్చారు ఇరవై ఎనిమిది వరకు. ఇప్పుడు మళ్ళీ ఏం ఏం పెట్టాడంటే, తల్లి ఆరోగ్యం విషమించింది, గుంటూరులో కూడా వైద్యం జరగటం లేదు, చెన్నైకి రెఫర్ చేశారు కాబట్టి మళ్ళీ, అంటే అప్పుడు పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇచ్చారు. ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోమన్నారు. చాలా క్రమశిక్షణ గల వ్యక్తిలాగా వెళ్ళి సరెండర్ అయ్యాడు. కానీ వెరీ నెక్స్ట్ డే అంటే మార్చి ఒకటో తారీఖున మళ్ళీ ఇంకొక అప్లికేషన్ పెట్టాడు, నా తల్లి ఆరోగ్యం బాగాలేదు, దానికి బలపరుస్తూ ఈ దొంగ సర్టిఫికెట్ పెట్టాడు. అయితే కోర్టుకు అనుమానం వచ్చింది. కోర్టుకు అనుమానం వచ్చి అసలు ఈ సర్టిఫికేట్ మీద అడిషనల్ అడ్వకేట్ జనరల్ని అడిగింది, ఈ సర్టిఫికెట్ మీద మీ అభిప్రాయం ఏంటని. అది నాకు కూడా తెలియదు, దాని మీద మేము విచారించి పోలీసులతో మీకు మళ్ళీ తెలియజేస్తాం అన్నారు. వెంటనే వాళ్ళు పోలీసులకి రిఫర్ చేశారు. చేస్తే ఆ లెటర్ ప్యాడ్ని చూడగానే వెళ్తారు కదా, వెళ్తే ఆ డాక్టర్స్ అసలు మా హాస్పిటల్లో అలాంటి పేషెంట్కి మేము ట్రీట్ చేయలేదు, మళ్ళీ మేము చెన్నై అపోలో హాస్పిటల్కి రిఫర్ చేయలేదు, అసలు మా దగ్గర ఆమె ట్రీట్మెంటే పొందలేదు, అసలు ఈ సర్టిఫికెట్ మేము ఇష్యూ చేయలేదు, కింద డాక్టర్ గారు రాఘవ్ శర్మ గారి సంతకం కూడా ఆయనది కాదు అని సుస్పష్టంగా వాంగ్మూలం ఇచ్చాడు. డాక్టర్ గారే ఇచ్చాడు. డాక్టర్ గారే స్వయంగా పోలీసుల ముందు వాంగ్మూలం ఇచ్చేటప్పటికి ఇప్పుడు అది ఫాల్ట్ అనేది తెలిసిపోయింది. ఇప్పుడు ఈ నెక్స్ట్ ఈ మార్చి పదకొండు వరకు ఆయనకి మధ్యంతర బెయిల్ ఆల్రెడీ కోర్టు ఇచ్చి ఉంది కాబట్టి అది అమల్లో ఉంది. ఈ పదకొండో తారీఖున ఆయన వెళ్ళి మళ్ళీ జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోతాడా లేకపోతే పారిపోతాడా అనేది ఇప్పుడు క్వశ్చను. అయితే ఏంటంటే వెంటనే పోలీసులు ఇతను ఫోన్ నంబర్ కోసం ప్రయత్నం చేశారు. ఫోన్ నెంబర్ మీద దొరకటం లేదు. తల్లి ఫోన్ నెంబర్కి ఫోన్ చేశారు. పేషెంట్ అయితే పక్కన అటెండెంట్ ఎత్తుతారు కదా, ఆమె ఫోన్ నెంబర్ కూడా మిస్, తల్లి మిస్సింగు, కొడుకు కూడా మిస్సింగు. అంటే వీళ్ళు చెన్నైలో కూడా చూస్తే అలాంటి పేషెంట్ ఎవరు అక్కడ అడ్మిట్ అయ్యి లేరు వార్డుల్లో. కాబట్టి ఇది ఖచ్చితంగా దొంగ సర్టిఫికెట్ అనేది అర్థమైపోతుంది. ఆయన పోలీసుల్ని ఇప్పుడు రాక బురిడి కొట్టించి సస్పెన్షన్ కారణం అయ్యాడు. ఇప్పుడు తను అంతటి తనే దొంగ సర్టిఫికెట్ సృష్టించి న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించాలనుకుని ఇప్పుడు ఇరుక్కున్నాడు. ఇప్పుడు ఈ కేసు ఆ తర్వాత ఎప్పుడైతే మొన్న ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు మధ్యంతర బెయిల్ ఇస్తూనే కోర్టు కూడా ఒక అనుమానం వ్యక్తం చేసింది. గౌరవ కోర్టు ఏమన్నారంటే, ఒకవేళ కనుక ఇది దొంగ సర్టిఫికెట్ అయితే మాత్రం దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరించారు. అయినా అప్పుడైనా కూడా అతను ఏం చెప్పాలి, సారీ మేము ఈ మధ్యంతర బెయిల్ నేను కోరటం లేదు, మా తల్లి ఆరోగ్యం చూసుకోవడానికి వేరే కుటుంబ సభ్యులకి బాధ్యత అప్పచెబుతానని కనుక తప్పుకుని ఉంటే కనీసం ఆ దొంగ సర్టిఫికేట్ కోర్టులో ఫైల్ అయ్యేది కాదు. విత్డ్రా చేసేసుకునే అవకాశం ఎప్పటికైనా కౌన్సిల్కి ఉంటుంది. సపోజ్ కోర్టు పరిగణలోకి తీసుకుని ఇచ్చిన తర్వాత దాన్ని ఫైల్ చేస్తారు. ఒకవేళ కనుక వాలంటరీగా స్వచ్ఛందంగా తనంతట తను నాకు అక్కర్లేదు కాబట్టి వేరే కుటుంబ సభ్యులనన్నా పంపించుకుంటామని అంటే ఆ కోర్టు ఈ రికార్డు ఫాల్తూ రికార్డు ఆ కోర్టులో ఫైల్ అయ్యే సందర్భం ఉండేది కాదు. తప్పుకునే అవకాశం ఉండింది, అవకాశాన్ని కూడా మిస్ చేసుకున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు అది కోర్టు ఫైల్ మీద ఉంది, దాన్ని బేస్ చేసుకుని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఒకవేళ కనుక అది తప్పుడు ధృవపత్రం కనుక అయ్యి ఉంటే దాని బాధ్యత అనిల్ కుమార్ వహించాల్సి వస్తుంది. దీన్ని త కేసు కూడా చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఇప్పుడు చేసిన ఈ సోషల్ మీడియాలో మాట్లాడిన మాటలన్నీ ఒక ఎత్తు అయితే, కోర్టును కూడా తప్పుదోవ పట్టించడాన్ని, పోలీసులను తప్పుదోవ పట్టించడాన్ని, జైలు అథారిటీస్ని తప్పుదోవ పట్టించడాన్ని, అంటే చట్టానికే కళ్ళకు గంతలు కట్టాలని ప్రయత్నించిన అనిల్ కుమార్ ఈ గతంలో పోలీసులు సస్పెండ్ అయ్యారు, ఈసారి తనే ఆ శిక్షకి బాధ్యుడు కావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇది బహుశా రేపు పదకొండో తారీఖున ఆయన అటెండ్ అయిన సందర్భంలో కూడా వెంటనే పోలీసులు ఈ కేసుకు సంబంధించి తప్పుడు ధృవపత్రం చేసిన ఇది ఉంది కదా, ఈ కేసులో మళ్ళీ మ్యాజిస్ట్రేట్ ముందు కూడా ప్రొడ్యూస్ చేస్తారు. చేసినప్పుడు మళ్ళీ రిమాండ్కి పంపుతారు. తర్వాత ఆల్రెడీ గౌరవ హైకోర్టు ఆదేశాలు కూడా దీని మీద ఉన్నాయి కాబట్టి ఏ కోర్టు అయినా తీవ్రంగా పరిగణిస్తుంది. ఫోర్జరీ అనేది చిన్న నేరం కాదు, చాలా తీవ్రమైన నేరం. అందులో ప్రభుత్వ సంస్థలని, న్యాయ వ్యవస్థని తప్పుదోవ పట్టించడానికి ఉద్దేశపూర్వకంగా అంత పెద్ద తప్పుడు ధృవపత్రం, ఒక డాక్టర్ పేరు ఉపయోగించుకోవటం, ఒక హాస్పిటల్ పేరు ఉపయోగించుకోవటం, లేని జబ్బు అసలు అది కూడా వాళ్ళు విచారిస్తే ఏం తేలిందంటే ఫిబ్రవరిలో ఆమె అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ కూడా అయిపోయింది కాబట్టి చెన్నైలో కూడా లేదు. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫోర్టీన్త్ వరకు అక్కడ ఉంటుంది అన్నారు కదా, అక్కడ లేదు. కాబట్టి పోలీసులకు అన్ని విధాలైనటువంటి ఆధారాలు ఈ కేసులో పూర్తిగా దొరికినాయి కాబట్టి దానికి పూర్తిగా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి అయితే అనిల్ కుమార్కి ఉంది. ఇంకా ఈ కాకుండా కూడా ఆయన గతంలో చేసిన సోషల్ మీడియా కేసెస్ కూడా వివిధ పోలీస్ స్టేషన్లోనూ పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొంతమంది ఫిర్యాదు చేసేవాళ్ళు కూడా ఉన్నారంటున్నారు. కాబట్టి ఈ తప్పు చేసి తప్పించుకుని వెళ్ళిపోతాం అనే పరిస్థితి అయితే బోరుగడ్డ కాదు కదా, ఆయన తాతకు కూడా ఉండదనేది ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కూడా ఇలాంటి వ్యవస్థీకృతమైన నేరాలు చేసి దౌర్జన్యంగా జనం దగ్గర డబ్బులు వసూలు చేయటం, బలవంతపు వసూళ్ళు, చీటింగే కాకుండా థ్రెటనింగ్ చేసి బలవంతంగా వసూలు చేయటం అన్నమాట. ఇవన్నీ తీవ్రమైన నేరాలుగానే భావిస్తారు.
అలాగే సార్ మనం చూసుకున్నట్టయితే పోసాని కూడా సేమ్ ఇదే పరిస్థితి. అంటే జైలుకి వెళ్ళిన తర్వాత ఆరోగ్యం అంటే వాళ్ళ వైసీపీ నేతే ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఇంక ఏదో ఒకటి అబద్ధం చెప్తే బయటికి తీసుకెళ్తారు అన్నట్టు వీళ్ళు ఆ ధీమాతో ఉన్నారు. మాట్లాడేటప్పుడు అంత తప్పులేదు కానీ జైలుకి వెళ్ళిన తర్వాత అయితే పరిణామాలు అయితే బాగా చూపిస్తున్నారు జైల్లో వాళ్ళైతే.
ఆర్ట్ ఆయన అదొక నటన, అంటే నేను నటుడిని కాబట్టి సినిమాల్లో మెప్పించాను, వీళ్ళని కూడా మెప్పించగలుగుతా అనుకున్నాడు. కానీ అక్కడ నటించింది కాదు, పారామీటర్స్ అంటే మన బీపీ ఎంత ఉంది, హార్ట్ రేట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా ఈసీజీ తీస్తారు. నీకు హార్ట్ అంతా బాగున్నప్పుడు ఏ డాక్టర్ కూడా నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేయమని తప్పుడు సర్టిఫికెట్లు ఇవ్వరు. ఇప్పుడు గతంలో ఇచ్చారు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు. అంతెందుకు రఘురామరాజు గారిని అంత టార్చర్, కస్టోడియల్ టార్చర్ పెడితే అది స్కిన్ ఎలర్జీ అని ఆమె పద్మావతి గారు అని గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తప్పుడు నివేదిక ఇచ్చి ఇప్పుడు ఆమె కూడా కేసులో ఇరుక్కుంది కదా. అట్లాగే ఈయనకి తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చి ఏ డాక్టర్ కూడా తను ఉద్యోగం పోగొట్టుకోడు. తర్వాత ఆయన ఏమనుకున్నాడంటే నేను ఒక సినిమా నటుడిని, సెలబ్రిటీని కాబట్టి నేను వెళ్తే డాక్టర్లు కూడా ప్లీజ్ అయిపోయి హాస్పిటల్లో చేర్చేసుకుని తనకేదో సహాయం చేస్తారనుకున్నాడు. అది కూటమి ప్రభుత్వంలో జరగదు. నేరస్తులు ఎవడైనా, ఇప్పుడు బూరగడ్డ అనిల్ కూడా ఒక విఐపి ట్రీట్మెంట్ పొందాడు పోలీసుల చేతిలో. ఎవరైతే అందుకు సహకరించారో వాళ్ళు సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు పద్మావతి గారు కూడా ఆ డాక్టరు కేసును ఎదుర్కొంటుంది, ఆమెకు శిక్ష పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండి ఒక దొంగ సర్టిఫికెట్ ఇచ్చిందంటే, ఒక ప్రజాప్రతినిధిని కస్టోడియల్ టార్చర్కి పెడితే కూడా తెలిసి కూడా ఆమె స్కిన్ ఎలర్జీ అని ఇచ్చిందంటే ఆమె అందులో కుమ్మక్కైంది అనేది అర్థమైపోయింది. దానికి తోడు అప్పుడు మిలిటరీ హాస్పిటల్లో అందుకు విరుద్ధమైన సర్టిఫికెట్ ఇచ్చింది. కాబట్టి తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా చట్టం ముందు తల వంచక తప్పదు, శిక్ష అనిపించక తప్పదు.
Thank you sir.
Thank you అమ్మ శాలిని, మన వీక్షకులకు.